சாரி காய்ஸ் நான் வ்ளாக் மஸ்த் பண்ண மஸ்த் லேட் பாடந்தே பண்டீசன் ஐத்தே மொபைல் தான் பேட்டரி போதித்த நான் சா எடி மலி பர்ஐ மொபைல் யூஸ் மல பண்ணி அஞ்சான் இத்தே வ்லாக் அப்லோட மலி தல்லை சோ நீ வெல் கம் பேக் டூ மை யூட்டூப் சானல் சவுத்தியில் உடுப்பிக்கு போய் பந்தல்ல பஸ் அஞ்ச காத்த கத்த நான் வஸ் உண்ம தோஜி டைமுஜர ஒம்ப ஓதுபாக்க வந்து ஓந்து வர்சா உஞ்சுகலே புட்டுக்கு இங்க ரஜ்ஜன ஓந்தில்ல முக்கா புற ஊருக்கு போத்தே போத்திர பூரா இங்கே ரடேஜ் ஜன இப்போ நான் சார் ரடேஜன ஓந்து அட் பஸ்லேஜ் பஸ் கடிமட்ட நடக்க போடு டைம் டம்மு பஸ் அவ்வளோ உஞ்சு பிராப்ளம் இஸ் ஆய் ಅಂಡಲ್ಲಿ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಆದಿಪ್ಪು ಎನ್ನ ಲೆಕ್ಕ ಹಂಡ್ರೆಡ್ ನೈಂಟಿ ನೈನ್ ಪರ್ಸೆಂಟ್ ಜನಕ್ಕೆ ಆದಿಪ್ಪು ನಮ್ಮ ಏಪ ಬಸ್ ಕಾಪಾತಲ್ಲೇ ಅದ ಬಸ್ ವರ್ಕ್ ಪೂಜೆ ಅವೇ ನಮ್ಮ ಊರಲ್ಲ ಪೋರ್ ಅಜ್ಜಿತ್ತು ಅದಕ್ಕೆ ಸಾರಾ ಬಸ್ ಒಂಜಿ ಫಾಸ್ಟ್ ಅವೊಂದೇ ಪುಡು ಅದೇ ಆದ ಯಾತ್ರೆಯಲ್ಲಿ ಕಂಡು ಯಾಕ್ರಿಂಚಿ ನಡಪು ನಾನೇ ಅಂಡು ಬಸ್ ವರ್ ಪೂಜೆ ಉಂಜಿಲ್ಲ ಆಮೇಲೆ ಸುಮಾರು ಬಸ್ ಹೋಗಿ ಇಂಚಿ ಬಸ್ బు నన్న ఇంక ఉ ఏత్ కొడతా దేవేరే రిటర్న్ అిటన్ బైము అయితే పక్క ఫోర్ ట్వెంటీ ఐత ఐన ఈ బస్ వాళ్ళ ఆమెకు ఇ బస్ పోపున ఎంగళూ ఏడుత బస్ బస్ బద్ది బస్ పోతు ఆత్ కొడుతు బి నేట బస్ ఇ నాలుగు గంట బస్ అవెంకల్ ముల్ ముట్ట ముట్టయ మెయిన్ రోడ్ నన్న భర్త ప్రయోజన దాదా ఇకే బస్సు తక్పర్వల్ ఏం కలి ఈతేర బస్ ఇతే బత ప్రయోజన దాదా పన్నెండు నన్ను అను ఎట్ బస్ తిక్కు టైమి అది బర్కుంటు గాలికి తావాళ్ళ కొడుకుంటు ఉడుపు రీచ్ అయ్య టెంపల్ బ

Vitsa deran batsak. Po, në lëngë. Batsa vëndi gali gë bur kuch. Mërë të bëllë. Thank you, në në bërë dhinë në jarënë.

బీదే నైట ఫస్ట్ టైమ్ బుక్ అవు బా అవు కంబ పుర పొర్లు అర్జును పూల ఇస్త బంక తూత చంతెల రూపీస్ ఓన్లీ గణపతి దేవ తూత్ బరుతా ఇప్పుడు ఇయర్స్ పర్వేర్

హలో అంజీ రాత్ర గణపతి ఉండూ గణపతికుల్దే రాన్సు పోతు పోతినంజీ రూట్ హడు పిర ఒంజీ బే తే రూట్ ఉందా అవే రూట్ బందతీని తునగా ಎಲ್ಲ ಜಿ ತದ್ ಬರ್ತಾನಲ್ಲ ಗಣಪತಿ ದೇವ್ರ ಎನ್ ಕುಡಜಿತ್ತು ವರ ತಿಕ್ಕನ పోదు గణపతి తోది బస్తారు అడ్డు కడెత్తా పోతు అబ్బా కొంచెం బస్ట్ పండుగ బస్ డైరెక్ట్ తోచొని ఇస్తాను అని అయితే వాపస్ పోనుల పోనాకే కెరే ఉంటాయి అంటే పోయి పోనుల్లా పోతు బాం ఒక పడినాగా రబ్బర్ బ్యాండ్ అవి అయితే కొంచెం కుప్పకుండా పోయినది క్లిప్ ఒక ఇయర్ రింగ్స్ మతేస్తాం బతాం చేస్తే పోనుల్లా వాపస్కి ஒரடு அல்லதாஸ் இண்டிச்சோண்ட కోడు అవునాడు కొడ ఇతను ఉన్నట్టు అంత ఎడ్డ గాలి వరం కొడబుట్టు పోతే పోండి వల్ల ముఖ్య ఉంది బోటింగ్ ఇన్ సో క్లోద విన్ మరి ఫుల్ బోటింగ్ పూర జాస్తి ఉండతూ ఇంత వంజీ సొత్ బ్లాగ్ పార్దతే అంచెనే ఉండు అండ్ అయితే మర్సా నడపర ఒకరో గలీజ్ జన్స్ ఉంటుంది మటె చీ చీ రోడు అంటే నీరు గమ్మత్తుండు వరచౌక సో బ్యాక్ టు పిజి నవ్ పిజి రు పోండా గుహెదలకలే కొన్ని వేలేదు గణపతి టెంపుల్ ఉంటుంది పూజ ఉంది మళ్ళా దీపములు దీప మళ్ళా ముసుంటుదా టెంపుల్ పూజ ఉంది ಯಾಕಡೆ ಅವ್ಲ್ ಬಿಟ್ಬೋದಿತ್ತು ಅನೋ ಅಂತ ನುಂಗುದು ಕೊಡೆ ಲಾಸ್ಟ್ ಮೂಮೆಂಟ್ ಬರ್ಪುನ ಟೈಮ್ ಕೊಡೆ ಅಲ್ಲಿ ರೂಮ್ ಉಳ್ಕೊಂಡಿಂಡಲ್ಲ ನುಂಗುದಿ ಅಂಡ ಇನ್ನೀ ಆಶ್ಚರ್ಯ ಜಿನ ಉಡುಪಿ ಕಾಂಡ ಪತ್ತಲ್ಲ ಬನ್ನಾಗೆ ನೀ ಪೋತೀನೇ ಲೇಟ್ ಅಂಡಲ್ಲ ಬರ್ತಾ ಸೊ ಈ ವ್ಲಾಗ್ ಇಷ್ಟ ಆದಿಪ್ಪ ಅಂದಿನ್ವೆ ಸೊ ಪ್ಲೀಸ್ ಇಷ್ಟ ಆದಿತ್ತನ್ನ ಲೈಕ್ ಶೇರ್ ಕಮೆಂಟ್ ಬಾಕ್ಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಲೇ ಸೊ ಬಾಯ್ ನೆಕ್ಸ್ಟ್ ವ್ಲಾಗ್ ಅಂತ